రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటవ తేదీన ఇందుకూరుపేట మండలం జగదేవ్పేట పిహెచ్సి పరిధిలో దేవినేనిపేట మరియు కొత్తూరు గ్రామాలలోని పలు ప్రాంతాలను జిల్లా మలేరియా అధికారిని ఈ హుసేనమ్మ మాట్లాడుతూ ఆశాలు, ఏఎన్ఎంలు, వర్కర్స్ కలిసి ప్రజలు ఎటువంటి అనారోగ్యానికి గురికాకుండా చూసుకోవాలని, శరీరంపై మచ్చలు పొడలు కానీ ఉన్నట్లయితే ప్రజలు ఆశా వర్కర్లకు తెలపాలని మాట్లాడారు. సబ్ యూనిట్ అధికారి Sudhakar Reddy Friday and dry day కార్యక్రమం గురించి కుష్ఠ వ్యాధి నివారణలో భాగంగా జరుగుతున్న ఎల్సిడిసి సర్వేను పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో హెల్త్ అసిస్టెంట్లు బి మాధవ, సుధాకర్, ఏఎన్ఎంలు కేరోలిన్, సుజాత, ఆశాలు సుజాత, అనూహ్య, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అన్నమాట. కొన్ని కెమికల్స్ లార్విసైడ్స్ ఉంటాయి, అవి మాత్రమే లార్వా కంట్రోల్ మనం వాడతాం అనమాట. మలాథియాన్ అవి అనేది అడల్ట్ మస్కిటో కిల్లింగ్ మనం వాడతాం.
ఓకే.
ఆ, కాబట్టి ఇక్కడ వచ్చేసి లార్వా ఉంది కాబట్టి మనం అబేట్ స్ప్రే చేసుకోవడం బెటర్ అనమాట. లేకపోతే గిన ఎంఎల్ ఆయిల్ ఇది ఉంటుంది సార్.
మా యాక్చువల్
యాక్చువల్గా ఏమంటారు, ఆయిల్ బాల్స్ అంటారు.
Oil balls.
Oil balls అంటే ఏదైనా వాటర్ ఎక్కువగా స్టాగ్నేషన్ చిన్న చిన్న పిట్స్ ఉంటే గిన వాటిలో ఆయిల్ బాల్స్ వేస్తానికి అవకాశం ఉంది. ఎవరు ఇక్కడ ఎవరు పంచాయత్ సెక్రటరీ గారు వాటర్ ఫ్లోయింగ్ అనేది ఆ? మొత్తం అలానే ఉన్నాయి సార్. లార్వా ఆ? చూడండి, లార్వా చూడండి ఎలా ఉందో. ఇట్లనే వాటర్ స్టాగ్నేషన్ కూడా ఆటోమేటిక్ లార్వా ఉంటది, ఏం చేస్తానికి కూడా లేదు.
పరిధిలోని డేవిస్పేట అనేటువంటి గ్రామంలో ఈరోజు మనం ఎల్సిడిసి క్యాంపెయిన్ విజిట్ చేయడం జరిగింది. లెప్రసీ కేస్ డిటెక్షన్ క్యాంపెయిన్ అనేటువంటి ప్రోగ్రామ్ మనకి ఈ మంత్ లాస్ట్ వరకు కూడా కంటిన్యూ అవుతుంది. ప్రతి ఆశా ఏఎన్ఎంస్ అందరూ కూడా ప్రతి హౌస్ను కూడా విజిట్ చేసుకొని ఎవరికైనా మచ్చలు ఉన్నట్లయితే శరీరం పైన, అలాగే పొడలు ఏదైనా ఉన్నట్లయితే వాటిని ఐడెంటిఫై చేయడము, దాని యొక్క లక్షణాలు మనం చూసినట్లు ఎక్కువగా అలాంటి పొడల పైన మనం కూర్చున్నా కూడా ఎటువంటి స్పర్శ లేకపోవడము ఇలాంటివి ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఇలాంటి మచ్చలు ఏదైనా ఉన్నట్లయితే మన ఆశా ఏఎన్ఎంస్ వాటిని ఐడెంటిఫై చేసి డాక్టర్ గారికి రెఫర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి అంటే అనుమానం ఉన్నా ఇలాంటి మచ్చలు కానీ పొడలు కానీ ఉన్నట్లయితే మన సమీపంలో ఉన్నటువంటి ఆరోగ్య కేంద్రానికి వెళ్ళినట్లయితే అక్కడ డాక్టర్ గారు టెస్ట్ చేసి దానికి తగిన ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క లెప్రసీ కేసు డిటెక్షన్ క్యాంపెయిన్స్ మీకు అనుమానాలు ఉంటే గిన ఆశా ఏఎన్ఎంస్కి మీరందరూ కూడా తెలియచేయాలని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. పడుతున్నాయి. దీని కారణంగా మనకి మలేరియా, డెంగ్యూ జ్వరాలు ఎక్కువగా దోమల ద్వారా వ్యాపి వ్యాప్తి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వర్షాకాలం అయిపోయేంత వరకు కూడా మనం అందరం కూడా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. నీరు కూడా ఎక్కువ నిల్వ లేకుండా చూసుకోవాలి. ఉన్నట్లయితే మనకి దోమ అనేది అభివృద్ధి చెందకుండా మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా జ్వరాలు వ్యాప్తి చెందకుండా ఉండేదానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మనకి ముఖ్యంగా నీరు ఏదైనా అవసరం ఉన్నట్లయితే వాటిని మనము మూతలుంచుకోవడము, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడము, ఇలాంటివి మనం పాటించినట్లయితే మనం అందరం కూడా ఎవరు కూడా జ్వరాలకు గురి కాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ప్రతి ఫ్రైడే యాజ్ ఫ్రైడే మనం వారానికి కనీసం ఒకసారి కానీ రెండు సార్లు కానివ్వండి, ఇంట్లో ఉన్నటువంటి నీటిని అన్ని కూడా పారబోసి మళ్ళీ ఫ్రెష్గా నీరు నింపుకున్నట్లయితే దోమ యొక్క జీవిత చక్రాన్ని మనము అరి- అరికట్టేదానికి అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క దోమలు మనకి ఏ, కుట్టకుండా తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. సాయంత్రం అయితే మనం దోమతెరలు వాడుకోవడం, అలాగే ఇంటికి మెస్లు కానివ్వండి, విండోస్కి వచ్చేసి మనం మెస్లు ఏర్పాటు చేసుకోవడము, అలాగే మనకి ఇంకా కొన్ని ఎలక్ట్రికల్ సంబంధించిన బ్యాట్స్ కానివ్వండి, ఆ, కొన్ని ఆయిల్స్ ఇలాంటివి మనం వాడినట్లయితే ఎవరు కూడా ఈ యొక్క దోమకాటు గురి కాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు పాటిస్తారని ఆశిస్తున్నాను. Thank you.